హాయ్ ఫ్రెండ్స్, పాపరాయుడు నగర్లో ఒక సూపర్ టూ బీహెచ్కే ఫ్లాట్ చూసారా? అయ్యో, ఇది perfect home, ready to move. Paparayudu నగర్లోనే ఈస్ట్ ఫేసింగ్ penthouse, రెండో ఫ్లోరు, Spacious two BHK, ఫ్యామిలీకి లేదా ముగ్గురు గర్ల్స్కి బెస్ట్. రెంట్ జస్ట్ పదమూడు వేల ఐదు వందలు, మెయింటెనెన్స్ ఫ్రీ. సూపర్ వాల్యూ ఏంటి? Ready to occupy, false ceiling, ప్రతి రూమ్లో fans and lights, modern feel. Two attached bathrooms, Indian, western, twenty four hours water, Manjeera bore, never worry. C C కెమెరాలు కూడా, సేఫ్గా ఉంటారండ్. అడ్వాన్సా? రెండు నెలలు అవసరం లేదు. కరెంట్ మంత్ రెంట్ మాత్రమే. డిసెంబర్ తొమ్మిదిన పోస్ట్ చేశాను. ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. డ్రీమ్ హోమ్ మిస్ చేయకండి. కాల్ చేయండి, నంబర్ యాడ్ చేయండి లేదా కామెంట్లో అడగండి. లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching, bye. Hi friends, Paparayudu నగర్లో ఒక సూపర్ టూ బీహెచ్కే ఫ్లాట్ చూసారా? అయ్యో, ఇది perfect home, ready to move. Paparayudu నగర్లోనే ఈస్ట్ ఫేసింగ్ penthouse, రెండో ఫ్లోరు, Spacious two BHK, ఫ్యామిలీకి లేదా ముగ్గురు గర్ల్స్కి బెస్ట్. రెంట్ జస్ట్ పదమూడు వేల ఐదు వందలు, మెయింటెనెన్స్ ఫ్రీ. సూపర్ వాల్యూ ఏంటి? Ready to occupy, false ceiling, ప్రతి రూమ్లో fans and lights, modern feel. Two attached bathrooms, Indian, western, twenty four hours water, Manjeera bore, never worry. C C కెమెరాలు కూడా, సేఫ్గా ఉంటారండ్. అడ్వాన్సా? రెండు నెలలు అవసరం లేదు. కరెంట్ మంత్ రెంట్ మాత్రమే. డిసెంబర్ తొమ్మిదిన పోస్ట్ చేశాను. ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. డ్రీమ్ హోమ్ మిస్ చేయకండి. కాల్ చేయండి, నంబర్ యాడ్ చేయండి లేదా కామెంట్లో అడగండి. లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching, bye.